అత్తమ్మ చేతి పట్టుకొని ప్లగ్ పెడతారా? అవన్నీ ఎందుకు చేస్తున్నావు? నేను చేస్తా కదా. ఎన్నిసార్లు అయిపోయినా ఇట్లా చేస్తావు, సపరేట్గా పోయించి.
ఏమైంది ఏమైంది అమ్మని ఎందుకు తిడుతున్నావు? ఏం చేస్తావు? ఎప్పుడు ఏదో పంచాయతీ పెడతావు, మైండ్ పని చేయదా నీకు?
అది కాదు బావా,
ఎప్పుడు ఇట్లా చేస్తావు? పో అవతలకి.
కోడలు ఎందుకు తిడుతున్నావు? నేనే చేతులు పట్టుకొని తడి చేతితో ప్లగ్ పెడుతున్నా, అందుకే కోడలు నన్ను తిట్టింది. అత్తమ్మ ఏం చేస్తున్నావు? తీయది. తప్పు నాదే,
అవునా,
పొయ్యి కోడలకు సారీ చెప్పుకో.
ఎంత పని చేసినావమ్మా?
మళ్ళా నా చెప్పులు వేసుకున్నావారా? ఎప్పుడు నా చెప్పులేనా వేసుకొని తిరుగుతూ? నీ చెప్పులు లేవా? ఇదే నెయ్యి.
ఎందుకు తిడుతున్నావు ఆమె నువ్వు? ఆగు, అట్లా కాదు చెప్పేది, నేను చెప్తా ఆగు. ఆ చెప్పులు ఇప్పి, ఆ చెప్పులు ఇప్పి. నువ్వు అవి వేసుకోవద్దు, అవి పెద్ద చెప్పులు కదా, నీ వేసుకోవాలి, నీ సైజ్ చెప్పులు. ఇవి వేసుకో, ఇవి నీకు కరెక్ట్ వస్తాయి. ఇవి వేసుకొని పో. ఇక ఇట్లా చెప్పాలి, నీకైతే ఏం తెలియలేదు.
అవునా? అటు చూడు.
మమ్మీ ఇది నేను చేస్తా, నువ్వు.
వద్దు, ఎండ కొడుతుంది, పోయి ఆడుకోపో.
లేదు మమ్మీ, ఇది నేను చేస్తా, నువ్వు.
సరే తీసుకో. అయ్యో చెమటలను వచ్చినాయి ఎండకు, మొత్తం నానిపోయినావు. ఇట్రా ఇట్రా నాని. వద్దని చెప్పి తినకపోతే ఎట్లా నానిపోయినావు చెమటకు?
అమ్మీ ఏం చేద్దాం? దా దా, ఎక్కు బండి ఎక్కు, బండి ఎక్కు, మనం పోదాం.
డాడీ నేను కూడా వస్తా బైక్ మీద.
ఏమొద్దు పో నువ్వు. మనం పోదామా? బైక్ పోదాం.
నువ్వు కూడా రారా, బండి ఎక్కు. కూర్చో. ఉమ్, ఇప్పుడు పోదాము. అక్క కూడా వచ్చింది. ఉమ్, చాలు. అరే చాలు, ఇంకెంత పోస్తావు?
ఎట్లనే సాయంత్రం పడేసేదే, ఎందుకు వేస్ట్ చేయడం? తిను తిను.
మమ్మీ ఇది చేసివా నాకు?
సరే.
సరే మమ్మీ.
అయ్యో ఇరవై రూపాయలు ఉన్నాయి, చికెన్ చేద్దామంటే పైసలు లేవు, ఏం చేయాలి?
మమ్మీ దగ్గర పైసలు లేనట్టున్నాయి. మమ్మీ ఆ ఇరవై రూపాయలు నువ్వు ఈ మమ్మీ నేను చెప్తా.
ఎందుకురా? గట్ల వేసుకోతుంది.
మమ్మీ ఇది తీసుకో.
సరేరా, నువ్వు కూర్చోపో. వాడు ఏడుస్తుండా? అయ్యో ఏడుకు నన్ను ఏడుకు ఏడు.
అయ్యే మమ్మీ బట్టలు ఎండేయలేదు,
అన్నం తింటావా? తిన్నాను తిను, ఇదొక్క బుక్క తిను.
నేను తీసి ఆరేస్తా అన్ని బట్టలు. మమ్మీ తమ్మునికి అన్నం తినబెడుతుందిగా.
అయిపోయింది, తిను తిను. ఇదొక్క తిన్నానా?
నా షర్టు పిండేసినావా?
పిండిన బావా, కానీ ఇంకా ఆరేయలేదు.
ఏంది ఆరేయలేదా? నాకు ఇప్పుడు అవసరం ఉంది కదా.
వీడు ఆకలి ఏడుతున్నా అని చెప్పి తినిపించిన. ఇప్పుడే ఆరేస్తా బావ, ఇప్పుడే.
బట్టలు నోలుండేసిరు, నేను అట్లే పెట్టిపోతే ఆరే నీ షర్ట్స్ కూడా.
షర్ట్ ఆరింది వేసుకో బావా. బట్టలు ఎవరు ఆరేసిరా, నువ్వు ఆరేసినావా?
అవును మమ్మీ, నేనే ఆరేసినాను, తమ్మునికి తినబెడుతున్నావు కాబట్టి. మమ్మీ కొన్ని వాటర్ ఇయ్యవా?
సరే
నేను ఆడుకున్నాను పోతున్నా, బాయ్.
సరేరా, ఆడుకోపో. బ్యాగులకి వెళ్ళి టిఫిన్ తీసి తోమేస్తా. అయ్యో అన్నమే తినలే బిడ్డే.
మమ్మీ, ఆ అన్నం ఎందుకు తింటున్నావు?
నువ్వు తినలే కదరా, అందుకే నేను తింటున్నా.
ఆగు, మంచి లేదు మమ్మీ, తినకు.
ఏం కాదు తీరా, నేను తింటా.
సారీ మమ్మీ, అన్నం ఎప్పుడు వాడేయా.
అన్నము ఎప్పుడు పాడేయద్దు, తినాలి. తిను, నువ్వు తిను.